ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ అలాగే కామెంట్స్లో ఒక దీర్ఘకాలిక సమస్యగా ఉన్న ఆరోగ్య సమస్య గురించి అడగటం జరిగింది. అలాగే మనం ఇప్పుడు చూస్తున్న గణపతి పాదరస గణపతి అంటే, పాదరస గణపతి అంటే సాక్షాత్తు శివుడు అమ్మవారి స్వరూపంగా మనం భావించాలి. పాదరస గణపతిని మనం ఆరాధించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఈ తంత్రంలో మనకు కావాల్సింది ఒక చిన్న పాదరస గణపతి, అలాగే పదకొండు లక్ష్మీ గవ్వలు అంటారు. ఇవి పూజా వస్తు సామాన్లు దొరుకుతాయి. ఈ తంత్రం చెప్పుకునే ముందు మిత్రులందరికీ ఒక విన్నపం ఏంటంటే, చాలామంది మిత్రులు రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఆర్థిక విషయాల్లోనూ, వివాహ విషయాల్లోనూ, అలాగే రకరకాల సమస్యలకి కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. నా వీడియోస్లో మీరు చూడండి. మీరు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయం ఎవరైనా చేయవచ్చు, పురుషులు స్త్రీలు ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది పాదరసంతో చేసిన గణపతి, అలాగే పదకొండు లక్ష్మీ గవ్వలు. పాదరసంతో చేసిన గణపతిని ఆరాధించటం వల్ల మనకి దగ్గరలో బాగా గుర్తుంచుకోండి, పూజా స్టోర్స్లో కానీ బంగారం పనిచేసేవారిని అడగండి, వారి దగ్గర పాదరస గణపతి దొరుకుతుంది ఆరాధన కోసం. ఈ గణపతిని మనం ఇరవై ఒక్క పత్రాలతో కనుక పూజిస్తే చాలా ఉత్తమం. అలా పత్రాలు దొరకకపోయినా ఆ రోజు మీకు దొరికిన పత్రాలతో అలాగే ఫ్రెష్గా ఉన్న పువ్వులతో పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఈ లక్ష్మీ గవ్వలను కూడా ఎలా వాడాలో మీకు చెప్తాను. ఈ ఆరాధన చేయటం వల్ల మనకి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మెల్లమెల్లగా ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే మీరు దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నాయండి, ఇంట్లో గొడవలు అవుతున్నాయి, చిన్న విషయాలకి పెద్ద విషయాలకి అందరితో తగులవుతున్నాయి అనేవారికి ఈ గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగే జాతకరీత్యా గత జన్మ శాపాలు ఉండటం వల్ల వివాహాలు లేట్ అవటం, అలాగే మీరు ఏదో ఒక ఆస్తులు పురా అంటే మీ తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు అమ్ముకోవటం, అవి కోర్టు కేసుల్లోకి వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ పాదరసం గణపతిని గనక ఆరాధిస్తే చక్కగా ఇరవై ఒక్క పత్రాలతో కనుక ఆరాధించినట్లయితే కనుక ఖచ్చితంగా అలాంటి సమస్యల నుంచి బయటపడతారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి.
ఈ పాదరసంతో చేసిన గణపతిని ఆరాధించడం వల్ల అమ్మవారి ఆశీస్సులు కూడా మీకు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఎలాంటి అసాధ్యమైన పని అయినా సరే పాదరస గణపతిని ఇరవై ఒక్క పత్రాలతో ఆరాధన చేస్తూ ఉంటే అసాధ్యమనుకున్న పని కూడా సాధ్యమవుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మనం గవలు ఎలా వాడాలో చెప్తాను. ఈ పదకొండు గవలని ఒక బుధవారం నాడు మీరు అంటే ముందే తెచ్చుకోండి. బుధవారం ఉదయం నాడు చక్కగా మీ ఇంట్లో ఒక కొత్తటి ఎల్లో క్లాత్ తీసుకొని దాంట్లో ఈ పదకొండు గవ్వలను పెట్టి గణపతి దగ్గర పెట్టి, పాదరస గణపతి దగ్గర పెట్టి మీ పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసిన తర్వాత మీ లాకర్లో పెట్టుకోండి. మీకు ఏదైతే కార్యాలు అవడం లేదో, అంటే చేసే పనులు ధనం సంపాదన విషయాల్లో కానీ మిగతా విషయాల్లో ఒక్కొక్కసారి పనులు ఆగిపోతూ ఉంటాయి. అలాంటి పనులు ఎల్లో కలర్ క్లాత్లో బుధవారం నాడు ఈ గవ్వలని కట్టి స్వామివారి పాదరసంతో చేసిన గణపతి పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకొని మీరు బీరువాలో పెట్టుకోండి. ఈ పెట్టుకున్న గవ్వలని మీరు ఎప్పుడు మార్చాల్సిన అవసరం లేదు, అలా కంటిన్యూ ఉంచుకోండి. గవ్వలు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం, లక్ష్మీ స్వరూపం కాబట్టి ఖచ్చితంగా మీకు ధనం అనేది, ఆగిన ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ పాదరస గణపతిని ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు మీ దగ్గరలో ఉన్న పూజా సామాన్ షాపులో కానీ చిన్న తీసుకోండి, అంగుళం సైజ్ ఇంతదైనా పర్వాలేదు, ఎందుకంటే పాదరసం కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. మీరు తీసుకొని ఇరవై ఒక్క పత్రి అంటే ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజ చేస్తే చాలా మంచిది. ఒకవేళ మనకు దొరకలేదనుకోండి, స్వామివారికి పత్రి పెడతాం కదా, ఇరవై ఒక్క రకాలు దొరకలేదు, మీకు దొరికిన ఆకులతో స్వామివారికి రోజు పాదరస గణపతికి చేయండి. ఖచ్చితంగా మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే గత జన్మ శాపాలు కూడా నశి నశి అంటే తొలగిపోతాయి. ఇంకొకటి ఏంటంటే, మీకు ఇంట్లో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మెల్లమెల్లగా తగ్గిపోతాయి. ఇది చేస్తున్నప్పుడు మనకు అనుమానం రావచ్చు, మనం ఇంట్లో ఎలాగైతే పూజ చేసుకుంటామో అలాగే చేయండి. గణపతి పూజ చేస్తాం కదా, అలాగే చేయండి. నైవేద్యం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు అనుమానాలు వస్తుంటాయి. మీరు స్వామివారికి కొంచెం బెల్లం నైవేద్యంగా పెట్టండి. దీపారాధన మామూలు మీ ఎలాంటి అవకాశం ఉంటే ఆవునేతితో అవకాశం ఉంటే ఆవునేతితో చేయండి. లేదు మాకు ఆవునేతితో అవకాశం లేదంటే నువ్వుల నూనెతో చేయండి. మీరు మాత్రం గుర్తుంచుకోండి, విశేషమైన ఫలితం కావాలి, విశేషమైన మంచి ఫలితాలు కావాలంటే కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేయండి. అది కూడా బుధవారం నాడు చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. అందరు కొంతమంది అంటుంటారు, అంటే పర్టికులర్గా అందుబాటులో ఏది ఉంటే అది చేయొచ్చు కదా అని అడిగేవారు కూడా ఉంటారు. మీరు ప్రయత్నం చేయండి. విశేషమైన కోరిక తీరాలనుకున్నప్పుడు స్వామివారికి కొబ్బరి నూనెతో గణపతికి, పాదరస గణపతికి మీరు దీపారాధన చేయండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.